కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ రాజ్యసభ సభ్యులు, ముఖ్యంగా మా సహచర పార్లమెంట్ సభ్యులు శ్రీ ధర్మపురి అరవింద్ గారి యొక్క తండ్రి గారైనటువంటి డి శ్రీనివాస్ గారు వారి మరణం పట్ల భారతీయ జనతా పార్టీ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ ఉన్నది.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే గతంలో అందరికంటే సీనియర్ నాయకుడు, అనుభవం ఉన్న నాయకుడు, అవగాహన కలిగినటువంటి నాయకుడు డి శ్రీనివాస్ గారు. చాలా సందర్భాల్లో నేను ఎంపీ అయిన తర్వాత వారిని కలవడం జరిగింది. మంచి మంచి విషయాలు రాబోయే రోజుల్లో ఏ విధంగా ప్రజాసేవ చేయాలి, ఏ విధంగా కార్యకర్తగా నాయకునిగా ప్రజల్లో ఇంకా తయారు కావాలంటే అనేక సూచనలు సలహాలు ఇచ్చినటువంటి నాయకుడు శ్రీనివాస్ గారు. దాదాపు నాలుగు దశాబ్దాలు రాజకీయాల్లో ఒక చెరగని ముద్ర ఉన్నటువంటి నాయకుడు, చెరగని ముద్ర వేసుకున్న నాయకుడు డి శ్రీనివాస్ గారు. భారతీయ జనతా పార్టీ తొంభై తొమ్మిదిలో కాకినాడ తీర్మానం చేసిన తర్వాత ఒక్కోటి రెండు రాష్ట్రాలని చెప్పి తెలంగాణకు అనుకూలంగా తీర్మానం చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో కూడా తప్పకుండా తీర్మానం చేయాల్సిందే అని చెప్పించి తెలంగాణ కోసం మొండి పట్టు పట్టి రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో తెలంగాణకు అనుకూలంగా తీర్మానం మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి వ్యక్తి డి శ్రీనివాస్ గారు. కాంగ్రెస్ పార్టీ ఆది నాయకత్వానికి మీద ఒత్తిడి తీసుకొచ్చినటువంటి వ్యక్తి డి శ్రీనివాస్ గారు. కాంగ్రెస్ పార్టీ కూడా సెంటిమెంట్ ఉండే, డి శ్రీనివాస్ గారిని రాష్ట్ర పిసిసి అధ్యక్షుడిగా ఉంచితేనే ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడుతుందని చెప్పి ఒక సెంటిమెంట్ కూడా ఉండే. ఒక రాజకీయ చతురత కలిగినటువంటి నాయకుడు డి శ్రీనివాస్ గారు. అందుకే అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర్ గారు చెప్పారు, క్లిష్ట పరిస్థితుల్లో ఇబ్బందుల్లో ఉన్నప్పుడు డి శ్రీనివాస్ గారి చేతిలో ఒక ఫోన్ ఉంటే చాలు, ఆ ఫోన్ ద్వారా మొత్తం తిప్పుకొస్తారు, ఆ సమస్యను పరిష్కరిస్తారని చెప్పి అనేక సందర్భాల్లో రాజశేఖర్ గారు చెప్పిన విషయం గుర్తొస్తుంది నాకు ఇవాళ. కాబట్టి అటువంటి ఒక గొప్ప వ్యక్తి ఈరోజు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. రాజ్యసభలో కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా వ్యవహరించినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి అటువంటి వ్యక్తిని తప్పకుండా స్ఫూర్తిగా తీసుకొని అలా ధర్మపురి అరవింద్ గారు కూడా నిత్యం ప్రజాసేవలో వారిని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోతున్నటువంటి విషయాన్ని మనం గుర్తించాల్సిన అవసరం ఉంది.
కాబట్టి మాలాంటి అనేక మంది నాయకులను కూడా వారి దగ్గర నుండి మంచి విషయాలు నేర్చుకొని ముందుగా ప్రయత్నం చేస్తాం. అంటే వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని చెప్పి, వారి కుటుంబానికి మనోధైర్యం కల్పించాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నాను.